నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు మనకి మే నెల ఇరవై మూడో తారీఖు నుంచి ఆ బుధుడు వృషభ రాశిలోకి ప్రవేశం చేస్తున్నాడు. ఎప్పుడైతే వృషభ రాశిలోకి బుధుడు ప్రవేశం జరుగుతుందో ఆ వృషభ రాశితో పాటు మిగతా వాళ్ళకి కూడా తన యొక్క ప్రభావాన్ని, ఫలితాలను ఎలా ఇవ్వబోతున్నాడు, ఈ బుధుడి యొక్క గోచార ఫలితాలు మేషాది ద్వాదశ రాశుల వారికి ఎలా ఉండబోతోంది, ప్రత్యేకంగా వృషభ రాశి వారికి ఎలా ఉండబోతోంది అనే అంశాలతో పాటుగా ఈ రోజు ముందుగా తదుపరి రాశి karkataka Rasi. ఈ కర్కాటక రాశిలో బుధ సంచారము, బుధుడు పదకొండవ స్థానంలో అనగా లాభస్థానంలో సంచారం చేస్తున్నాడు. ఎప్పుడైతే లాభస్థానంలో సంచారం చేశాడో దాని అర్థమే కనబడుతోంది, లాభాలు, స్నేహితుల యొక్క సహాయ సహకారాలు, మీ యొక్క అభిప్రాయాలు చక్కగా క్లారిటీగా ఉండడము, ప్రతి ఒక్కళ్ళు మీకు సహాయ సహకారాలు అందించడము, మీరు ఏ పనిలో ఉన్నా ఆ పని లాభదాయకంగా ఉండేటట్టుగా ఇస్తున్నాడు. అయితే మరింత విశ్లేషణ చేసి చూస్తే ఇది మీకు చాలా అనుకూలమైన గోచార రీత్యా మీకు చాలా అత్యంత అనుకూలమైన సమయం అన్నమాట. అయితే దీంతో పాటు ఆర్థిక లాభాలు, మీ యొక్క బంధుమిత్రుల యొక్క సపోర్టు, దీంతో పాటు మీ యొక్క ఆలోచనలు ఏవైతే గతంలో ఆలోచనలుగానే ఉండిపోయాయో అవి ఇప్పుడు మీకు సానుకూలమైన ఫలితాలు ఇచ్చేటట్టుగాను, అయితే గతంలో మీకు అవి ఆలోచనలుగానే ఉండిపోయి ఈ కార్యరూపం దాల్చకుండా ఉన్నట్టయితే కనుక ఇప్పుడు అవి కార్యరూపంలోకి వచ్చేటట్టు, ఆ కార్యం కూడా సక్సెస్ అయ్యేటట్టుగా కనబడుతోంది. అయితే గతంలో నిలిచిపోయిన పనులన్నీ మళ్ళా తిరిగి ప్రారంభించడానికి కూడా ఇది చక్కని సమయము. వెంటనే ఆ ప్రయత్నాలు, నిలిచిపోయిన అంటే సగంలో నిలిచిపోయిన గృహ నిర్మాణ పనులు కానీ, సగంలో ఆగిపోయిన పనులు కానీ, పెండింగ్లో ఉండిపోయిన పనులు కానీ, ఇలా ఏవైతే మీరు ఆపేశారో వాటిని తిరిగి మళ్ళా ప్రారంభించడానికి ఇది చక్కని సమయము. ఆ ప్రయత్నం చేసుకోండి. అధికారుల నుంచి మీకు మంచి అనుకూలమైన స్పందన, మీరు ఏ రంగంలో ఉన్నా సరే మీ పై అధికారులు, ఉద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, మీరు ఎవరైతే ఎవరితో అయితే ఉంటున్నారో వారు మీకు కరెక్ట్గా మంచిగా ఉండేందుకు ఇది కరెక్ట్ సమయం అన్నమాట. అంటే వారి స్పందన మీకు మీ లాభాన్ని తెచ్చిపెట్టేటట్టుగా ఉండబోతోంది. వ్యాపారస్తులకు కొత్త డీల్స్ ఏదైనా తీసుకోవాలన్నా, క్లయింట్ల నుంచి సానుకూలమైన ఫలితాలు రావాలన్నా ఇది చక్కని సమయము. దాన్ని మీరు పొందే ప్రయత్నం చేసుకోండి. విద్యార్థులకు కూడా ఇది చాలా చక్కని సమయము. మీరు కొత్త కోర్సుల్లో చదవాలన్నా, లేదా అంటే ఏదైనా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ రాయడానికి అప్లికేషన్లు పెట్టుకోవాలన్నా లేదంటే ఎంట్రన్స్ ఎగ్జామ్స్కి అప్లికేషన్లు పెట్టుకోవాలన్నా దానికి సంబంధించిన పనులన్నిటికీ కూడా ఇది అద్భుతమైన ఫలితాలు ఇవ్వడానికి మంచి సమయము. ఆ ప్రయత్నం చేసుకోండి. ప్రత్యేకించి గణితము అంటే మ్యాథ్స్, లాజిక్ సంబంధించినటువంటి విద్యార్థులకు మరీ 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 మంచి సమయం కాబట్టి ఎవ్వరూ వృధా చేసుకునే ప్రయత్నం చేసుకోకండి. అయితే సోదరుల మధ్య సంబంధాలు బలపడతాయి. గతంలో ఇద్దరు అంటే మాట మాట వచ్చి విడిపోవడం కానీ, తగాదాలు ఆడుకోవడం కానీ, అలా అన్నదమ్ములు ఎవరైనా గతంలో విడిపోయిన వాళ్ళు తిరిగి మళ్ళా కలుసుకోవడానికి, మీ బంధం పటిష్టం అవ్వడానికి చక్కని సమయము. ప్రయోజకరమైన పరిచయాలు ఏర్పడతాయి. అంటే కొత్త కొత్త సెలబ్రిటీస్తో కావచ్చు, పెద్ద పెద్ద వ్యక్తులతో కావచ్చు, పండితులతో కావచ్చు, ఇలాగా వారి వారి కొత్త పరిచయాలు మీకు లాభాలు తెచ్చిపెట్టేటట్టుగాను ప్రయోజనకారిగాను ఉండబోతున్నాయి. అయితే మీకు చెప్పదగిన సూచన, ఆకుపచ్చని వస్త్రాలను, ఆకుపచ్చని పళ్లను పిల్లలకు దానం చేయండి, పెద్దవాళ్ళకి కాదు. గ్రేప్స్ కానీ లేదా ఆపిల్స్ కానీ ఆకుపచ్చ పళ్ళు ఏవైతే ఉంటాయో ఆ పళ్లను, ఆకుపచ్చ వస్త్రాలను పిల్లలకు దానంగా ఇవ్వండి. జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. అయితే బుధుడికి తులసి దళాలను సమర్పించే ప్రయత్నం చేయండి. అంటే నవగ్రహ ఆలయంలో బుధుడికి తులసి దళాలను తీసుకెళ్ళి ఇవ్వండి. ఇది ఈ రాశిలో ఉండేవారికి చెప్పదగిన బుధ అనుగ్రహము, ఆ గ్రహానికి సంబంధించినటువంటి సూచనలు, సలహాలు. అయితే ఓవరాల్ గా ఈ బుధ సంచారము మనకి పన్నెండు రాశులకు బుధుడు వృషభ రాశిలో సంచారం చేయడం వల్ల ఈ ఫలితాలు మనకి ఉంటాయి. అయితే ఇవి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు మన ప్రేక్షకులకు తెలియజేస్తాను. ఈ డేట్లు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి. ఈ సమయాన్ని ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే మే నెల ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే, అంటే మే ఇరవై మూడు నుంచి జూన్ పన్నెండు వరకు మాత్రమే బుధ సంచారము జరగబోతోంది. ఈ సమయాల్లో మీరు ఏ పనులు చేసుకోవాలనుకున్నా నేను వివరించినట్టుగా మేషాది ద్వాదశ రాశుల వారికి ఎవరెవరు ఏ సమయంలో ఏ రంగంలో ఎలాంటి పనులు చేసుకోవాలి అనేది వివరంగా తెలియపరిచాను. ఏ పరిహారాలు చేసుకోవాలో కూడా సవివరంగా తెలియపరిచాను. ఇవి గోచార రీత్యా ఫలితాలు. వాటిని అనుసరించి మీరు ఈ ఫలితాలను పొందాలి అని కోరుకుంటూ నమస్తే.